Inter exams ఫిబ్రవరి ఇరవై ఎనిమిది నుంచి ఫిబ్రవరి ఒకటి నుంచి పదిహేను వరకు ప్రాక్టికల్స్. అదే నెల పదహారున ఫస్ట్ ఇయర్ స్టూడెంట్లకు ఇంగ్లీష్ ప్రాక్టికల్స్. షెడ్యూల్ రిలీజ్ చేసిన inter board. Inter exam schedule release అయింది. వచ్చే ఏడాది ఫిబ్రవరి ఇరవై ఎనిమిది నుంచి మార్చి పంతొమ్మిది వరకు పరీక్షలు ఉంటాయని ఇంటర్ బోర్డు ప్రకటించింది. ఈ మేరకు బోర్డు సెక్రటరీ శృతి ఓజా పరీక్షల షెడ్యూల్ను గురువారం విడుదల చేశారు. ఫస్ట్ ఇయర్ స్టూడెంట్లకు ఫిబ్రవరి ఇరవై ఎనిమిది నుంచి మార్చి పద్దెనిమిది వరకు పరీక్షలు కొనసాగుతాయి. సెకండ్ ఇయర్ పరీక్షలు ఫిబ్రవరి ఇరవై తొమ్మిది నుంచి మార్చి పంతొమ్మిది వరకు నిర్వహించనున్నారు. పరీక్షలు రోజు ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు కొనసాగుతాయి. ఫిబ్రవరి పదిహేడున ethics and humans values exams గతంలో ఫెయిల్ అయిన వారు, రాయని వారికి మాత్రమే ఉంటుందని అధికారులు తెలిపారు. ఫిబ్రవరి పంతొమ్మిదిన ఎన్విరాన్మెంటల్ ఎడ్యుకేషన్ ఎగ్జామ్ ఉంటుందని వెల్లడించారు. తొలిసారిగా ఈ విద్యా సంవత్సరం నుంచి ఇంగ్లీష్ ప్రాక్టికల్స్ పరీక్షలు ప్రారంభించ ప్రారంభిస్తున్నాయి. అయితే పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో పరీక్షలను కాస్త ముందుగా నిర్వహిస్తున్నారు. వచ్చే ఏడాది ఫిబ్రవరి ఒకటి నుంచి పదిహేనవ తేదీ వరకు ఇంటర్ ప్రాక్టికల్స్ ఉంటాయి. రెండో శనివారం, ఆదివారం కూడా కొనసాగుతాయని అధికారులు ప్రకటించారు. ప్రతిరోజు రెండు సెషన్లలో ఈ ఎగ్జామ్స్ ఉంటాయి. కాగా ఫిబ్రవరి ఒకటిన జేఈ ఎగ్జామ్ చివరి రోజు ఉండగా అదే రోజు ప్రాక్టికల్స్ స్టార్ట్ అవుతున్నాయి. ఇంకా ఏదైనా ఎగ్జామ్స్ ఉన్నా ఆ తేదీలో ప్రాక్టికల్స్ బ్యాచ్ ఉంటే వేరే బ్యాచ్ మార్చుకోవచ్చని అధికారులు తెలిపారు. ఇక్కడ first year exams schedule, second year exam schedule అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇరవై ఎనిమిది ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు సెకండ్ లాంగ్వేజ్ వన్ ఉంటుంది. మార్చి ఒకటి తారీఖు రోజు ఇంగ్లీష్ వన్, మార్చి నాలుగు తారీఖు రోజు maths A, botany, political science one ఉంటుంది. మార్చి ఆరు తారీఖు రోజు maths B, zoology, history one ఉంటుంది. మార్చి పదకొండు తారీఖు రోజు ఫిజిక్స్, ఎకనామిక్స్ వన్ ఉంటుంది. మార్చి పదమూడుకు కెమిస్ట్రీ, కామర్స్ వన్ ఉంటుంది. మార్చి పదహైదుకు public administration, bridge course maths BiPC వాళ్ళకు ఉంటుంది. మార్చి పద్దెనిమిదికి మోడర్న్ లాంగ్వేజ్ బయోగ్రఫీ ఉంటుంది. ఈ మధ్యలో గ్యాప్ వచ్చిన తేదీలలో సెకండ్ ఇయర్ ఎగ్జామ్స్ ఉంటాయి. ఇరవై తొమ్మిది ఫిబ్రవరి second language one two, మార్చు రెండు ఇంగ్లీష్ టూ, మార్చు ఐదు maths A, botany, political science two, March ఏడు maths B, zoology, history two, March పన్నెండు ethics physics, economics two, March పద్నాలుగు కెమిస్ట్రీ, కామర్స్ టూ, మార్చి పదహారు public administration two, bridge course maths BiPC, March పంతొమ్మిది మోడర్న్ లాంగ్వేజ్ బయోగ్రఫీ జియోగ్రఫీ. ఈ విధంగా first year exam schedule, second year exam schedule. ఇక్కడ అఫీషియల్గా వచ్చినటువంటి నోటిఫికేషన్ విద్యాభవన్ నుంచి ఇరవై ఎనిమిది పన్నెండు రెండు వేల ఇరవై మూడు రోజు ప్రెస్ నోట్ రావడం జరిగింది. ఈ ప్రెస్ నోట్లో కూడా పూర్తిగా మనం ఇంతకుముందు తెలుసుకున్న వివరాలే ఇక్కడ ఇవ్వడం జరిగింది.
ప్రాక్టికల్ ఎగ్జామినేషన్స్ ఫిబ్రవరి ఒకటి నుంచి పదిహేను వరకు కొనసాగుతాయి. రెండు సెషన్లలో తొమ్మిది నుంచి పన్నెండు గంటల వరకు, రెండు గంటల నుంచి ఐదు గంటల వరకు. ఓన్లీ ఇంగ్లీష్ ప్రాక్టికల్ పదహారు రెండు రెండు వేల ఇరవై నాలుగు రోజు నడుస్తుంది ఎగ్జామ్. ఇక్కడ ఫస్ట్ ఇయర్ ఎగ్జామినేషన్స్, అదేవిధంగా సెకండ్ ఇయర్ ఎగ్జామినేషన్స్ ఇచ్చి ఇవ్వడం జరిగింది. వాటి టైమింగ్స్ ఇక్కడ ఇచ్చారు. తొమ్మిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు ఎగ్జామ్ ఉంటుంది ఎవ్రీడే. ఇరవై ఎనిమిది తారీఖు నుంచి ఇక్కడ పంతొమ్మిది తారీఖు వరకు ఫస్ట్ ఇయర్ అండ్ సెకండ్ ఇయర్కి సంబంధించి ఎగ్జామ్స్ అయితే ఉంటాయి. ఇది అఫీషియల్గా వచ్చినటువంటి నోటిఫికేషన్. ఇక మరో హెడ్డింగ్ చూస్తే స్టాఫ్ నర్స్ పోస్టుల మెరిట్ లిస్ట్ రిలీజ్. ఈ నెల ముప్పై నుంచి సర్టిఫికెట్ల వెరిఫికేషన్, భర్తీ కానున్న ఏడు వేల తొంభై నాలుగు పోస్టులు. స్టాఫ్ నర్స్ పోస్టుల మెరిట్ లిస్టును Medical and Health Services Recruitment Board గురువారం విడుదల చేసింది. తొలుత పరీక్ష రాసిన అభ్యర్థుల మార్కుల వివరాలతో కూడిన పద్నాలుగు వందల పంతొమ్మిది పేజీల లిస్టును బోర్డు వెబ్సైట్ అందుబాటులో ఉంచింది. ఆ తర్వాత మెరిట్ లిస్టులో ఉన్న అభ్యర్థుల హాల్ టికెట్ నెంబర్లతో కూడిన మరో లిస్టును వెబ్సైట్లో అప్లోడ్ చేసింది. మెరిట్ లిస్టులో ఉన్న అభ్యర్థుల సర్టిఫికెట్లను ఈ నెల ముప్పైవ తేదీ నుంచి ఫిజికల్గా వెరిఫై చేస్తామని బోర్డు ప్రకటించింది. బండ్లగూడ జాగీర్లోని ఎక్సైజ్ అకాడమీలో ముప్పై నుంచి వచ్చే నెల ఆరవ తేదీ వరకు వెరిఫికేషన్ జరుగుతుందని పేర్కొంది. ఎవరెవరు ఏ రోజు వెరిఫికేషన్కి రావాలో అభ్యర్థులకు తెలిసేలా నోటు విడుదల చేసింది. దరఖాస్తు సమయంలో అప్లోడ్ చేసిన అన్ని ఒరిజినల్ సర్టిఫికెట్లతో వెరిఫికేషన్కి రావాలని అభ్యర్థులకు సూచించింది. రెండు సెట్ల జిరాక్స్ కాపీలు, పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు తీసుకొని రావాలని నోట్లో పేర్కొంది. జాప్యం లేకుండా భర్తీ ప్రక్రియ. ప్రభుత్వ దవాఖానాలు, రెసిడెన్షియల్ స్కూల్స్, కాలేజీలో ఉన్న ఐదు వేల రెండు వందల నాలుగు స్టాఫ్ నర్స్ పోస్టుల భర్తీకి గత ఏడాది డిసెంబర్లో నోటిఫికేషన్ విడుదలైంది. ఈ ఏడాది ఆగస్టులో రాత పరీక్ష నిర్వహించగా ముప్పై ఎనిమిది వేల ఆరు వందల డెబ్బై నాలుగు మంది హాజరయ్యారు. కానీ పరీక్షల ఫలితాల విడుదలలో అప్పటి బీఆర్ఎస్ సర్కార్ జాప్యం చేసింది. ఈలోగా కాంగ్రెస్ అధికారంలోకి రావడంతో ప్రభుత్వ దవాఖానాలో ఖాళీగా ఉన్న మరో పద్దెనిమిది వందల తొంభై పోస్టులను కూడా ఇదే నోటిఫికేషన్తో కలిపి భర్తీ చేయాలని ఆఫీసర్లు, నర్సింగ్ అసోసియేషన్లు కొత్త ప్రభుత్వాన్ని అభ్యర్థించాయి. ఫలితాలను కూడా వెంటనే విడుదల చేయాలని కోరాయి. ఈ అంశాలపై రివ్యూ చేసిన ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ పాత నోటిఫికేషన్లోని ఐదు వేల రెండు వందల నాలుగు పోస్టులతో పాటు పద్దెనిమిది వందల తొంభై పోస్టులను కూడా కలిపి మొత్తం ఏడు వేల తొంభై నాలుగు పోస్టులను భర్తీ చేయాలని అధికారులను ఆదేశించారు. ఈ నెల పన్నెండవ తేదీనే రాత పరీక్ష ఫలితాలను కూడా విడుదల చేశారు. అభ్యంతరాల స్వీకరణ అనంతరం గురువారం మెరిట్ లిస్టును రిలీజ్ చేశారు. రాత పరీక్ష వెయిటేజ్తో కలిపి అత్యధికంగా ఓ అభ్యర్థి ఎనభై తొమ్మిది పాయింట్ అరవై ఐదు మార్కులు సాధించి స్టేట్ ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకుంది. దీంతో మార్కులతో జీరో మార్కులతో నలుగురు అభ్యర్థులు చివరి స్థానంలో నిలిచారు. జీరో మార్కులు కూడా వచ్చినట్టు కొంతమంది.
మరో హెడ్డింగ్ చూస్తే మేలో ఎంసెట్ అప్పుడే సరైన సమయం అంటున్న అధికారులు. టెన్త్ పరీక్షలు మార్చి ఆఖరుకు. ఇంటర్ పరీక్షల తేదీలు వెల్లడవడంతో ఎంసెట్పై అధికారులు దృష్టి పెట్టారు. ఇప్పటికే ఉన్నత విద్యామండలి అధికారులతో విద్యాశాఖ ఉన్నతాధికారులు ఈ అంశంపై సమీక్ష జరిపారు. సాధారణంగా ఎం ఎంసెట్ పరీక్షల తేదీలను ఇంటర్, జేఈ మెయిన్స్ తేదీలను బట్టి నిర్ణయిస్తారు. ఇంటర్ పరీక్షలు మార్చి పంతొమ్మిదితో ముగుస్తాయి. జేఈ ఏప్రిల్లో నిర్వహిస్తున్నారు. దీంతో మే నెలలో ఎంసెట్ నిర్వహణ సరైన సమయం అధికారులు భావిస్తున్నారు. గత ఏడాది జేఎన్టీయూహెచ్కు ఎంసెట్ బాధ్యతలు అప్పగించారు. ఈ ఏడాది కూడా ఇదే యూనివర్సిటీకి ఇచ్చే వీలుంది. అయితే ఎంసెట్ కన్వీనర్ ఎవరనేది ఎంపిక చేయాల్సి ఉంటుంది. దీంతో పాటు సిజిజి నుంచి సాంకేతిక సహకారం తీసుకుంటారు. జాతీయ రాష్ట్ర పరీక్షల తేదీలను గుర్తించి ఎంసెట్ తేదీలను ఖరారు చేయడానికి ఇది తోడ్పడుతుంది. టెన్త్పై మరోసారి సమీక్ష. గతేడాది ఎంసెట్ దరఖాస్తుల సంఖ్య దాదాపు ఇరవై శాతం పెరిగింది. దీన్ని దృష్టిలో ఉంచుకొని ఎన్ని పరీక్ష కేంద్రాలు ఏర్పాటు చేయాలి, ఎంసెట్ ప్రశ్నాపత్రం కూర్పుపై తీసుకోవాల్సిన జాగ్రత్తలపై ఉన్నతాధికారులు చర్చించారు. ఇదే క్రమంలో పదవ తరగతి పరీక్షలపైన ఓ స్పష్టతకు వచ్చినట్లు తెలుస్తుంది. మార్చితో ఇంటర్ పరీక్షలు ముగియడంతో ఇదే నెల ఆఖరు వారంలో లేదా ఏప్రిల్ మొదటి వారంలో టెన్త్ పరీక్షలు నిర్వహించే వీలుందని అధికార వర్గాలు చెబుతున్నాయి. టెన్త్ పరీక్షల్లో మార్పులు చేర్పులు చేయాలా అనే అంశంపై త్వరలో అధికారులు మరో దఫా సమీక్షించే వీలుంది. ఇక మరో హెడ్డింగ్ చూస్తే ఇక పీజీ కోర్సు ఏడాదే నూతన విధానం అమలుకు యోచన. రాష్ట్ర అభిప్రాయాన్ని కోరిన యూజీసీ వచ్చే నెల ముప్పైలోగా సమర్పించాలని సూచన. ఆన్లైన్ ఫెసిలిటీపై సమాలోచనలు. ఈ ఇదే న్యూస్ నిన్న కూడా రావడం జరిగింది. నిన్న దాని గురించి పూర్తి వివరంగా అయితే చూడడం జరిగింది. మీరు ఇంకా చూడకపోతే ఆ వీడియో చూడండి, ఇంకా పూర్తిగా ఉంది అందులో. పోస్ట్ గ్రాడ్యుయేషన్ విద్యను ఒకే సంవత్సరానికి కుదించాలని యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ ప్రతిపాదించింది. ఈ మేరకు ముసాయిదా ప్రతిని రూపొందించి ఈ ప్రతిని అన్ని రాష్ట్రాలకు పంపి ఈ విధానంపై సలహాలు, సూచనలు, అభ్యంతరాలను స్వీకరించనుంది. జనవరి ఆఖరు వారం లేదా ఫిబ్రవరిలో పీజీ డిగ్రీ కొత్త విద్యా విధి విధానాలను ఖరారు చేయాలని భావిస్తుంది. పీజీ విద్యను సరళీకరించడంతో పాటు నాణ్యత ప్రమాణాలను మెరుగుపరచడం దీని ఉద్దేశం. డిగ్రీ స్థాయి నుంచే ఇంటిగ్రేటెడ్ పీజీ కోర్సును అందించేలా ప్రతిపాదించింది. గ్రామీణ ప్రాంత విద్యార్థులు సైతం తేలికగా ఆన్లైన్ ద్వారా ఈ కోర్సును చేసే వీలు కల్పించాలని యోచిస్తుంది. నాలుగేళ్ల డిగ్రీలో అవసరమైన సాంకేతిక అంశాలను యూజీసీ చేర్చుతుంది. ముఖ్యంగా అన్ని గ్రూపుల్లో కంప్యూటర్ అనుసంధాన సిలబస్ను ప్రవేశపెట్టాలని యోచిస్తుంది. ఇక ఉన్నత విద్యామండలి ఉన్నట్టా లేనట్టా, పాలకవర్గాన్ని తొలగిస్తున్నట్టు సర్కారు ఉత్తర్వులు. ప్రభుత్వ నిర్ణయం తమకు వర్తించదని అంటున్న చైర్మన్, వైస్ చైర్మన్. కొత్త వారిని నియమించని ప్రభుత్వం ఆలస్యమైతే ఇబ్బందులేనని అభిప్రాయాలు.
రాష్ట్రంలో ఉన్నత విద్యామండలి మనుగడపై గందరగోళం నెలకొంది. ఉన్నత విద్యామండలి చైర్మన్, వైస్ చైర్మన్లను తొలగిస్తూ ఉత్తర్వులు జారీ చేసిన కొత్త ప్రభుత్వం వారి స్థానంలో ఇంకా కొత్త వారిని నియమించలేదు. మరోవైపు ప్రభుత్వం జారీ చేసిన తొలగింపు ఉత్తర్వులు తమకు వర్తించవని ఈ పోస్టులో కొనసాగుతున్న వారు చెబుతున్నారు. తమనే కొనసాగించాలంటూ విద్యాశాఖ ఉన్నతాధికారులతో సంప్రదింపులు జరుపుతున్నారు. దీంతో పాతవారే చైర్మన్, వైస్ చైర్మన్గా వీరే కొనసాగుతారా, కొత్తవారు వస్తారా అన్న సందిగ్ధం నెలకొంది. అయితే ఈ సందిగ్ధం ఎక్కువ రోజులు కొనసాగితే లక్షలాది మంది విద్యార్థులు హాజరయ్యే ప్రవేశ పరీక్షలకు తీవ్ర ప్రభావం పడే అవకాశం ఉందన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. వచ్చే జనవరి నుంచి ఎంసెట్ వంటి ప్రవేశ పరీక్షలు సంబంధించిన కమిటీలను ఏర్పాటు చేయాల్సి ఉంటుంది. అందుకు ఉన్నత విద్యామండలి పాలకవర్గం ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంది. గత బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో రాష్ట్ర ఉన్నత విద్యామండలి చైర్మన్గా ప్రొఫెసర్ లింబాద్రి, వైస్ చైర్మన్గా వెంకటరమణ, ఎస్కే మహమూద్ నియమితులయ్యారు. అయితే ఇటీవల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలుపొంది అధికారంలోకి వచ్చాక గత ప్రభుత్వం నియమించిన వివిధ కార్పొరేషన్ చైర్మన్లతో పాటు అడ్వైజర్లు, ఇతర పదవుల్లో కొనసాగుతున్న వారిని తొలగిస్తూ కొత్త ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఇందులో భాగంగా రాష్ట్ర ఉన్నత విద్యామండలి చైర్మన్, వైస్ చైర్మన్లను కూడా తొలగిస్తున్నట్టు పేర్కొంది. ప్రభుత్వ ఉత్తర్వులు మాకు వర్తించవు, తమకు తొలగిస్తున్నట్టు ప్రభుత్వం జారీ చేసిన ఉత్తర్వులు తమకు వర్తించవని ఉన్నత విద్యామండలి చైర్మన్, వైస్ చైర్మన్లు అంటున్నారు. తాము రాజీనామా చేస్తేనే ఈ పదవులు ఖాళీ అవుతాయని, లేని పక్షంలో చట్ట ప్రకారం నిర్ణయ నిర్ణీత గడువు దాకా తామే కొనసాగే అవకాశం ఉందని ఉన్న విద్యాశాఖ కార్యదర్శిని కలిసి వివరించారు. అంతేకాకుండా తమను తొలగిస్తున్నట్టు ఇచ్చిన ఉత్తర్వుల్లో పొరపాట్లు ఉన్నాయని, తమ నియామకానికి సంబంధించిన జారీ చేసిన జీవోను రద్దు చేస్తున్నట్టు ప్రభుత్వం పేర్కొనలేదని గుర్తు చేశారు. దాంతో సాంకేతికంగా ఇంకా తాము విద్యామండలిలో కొనసాగుతున్నట్లేనని వారు విద్యాశాఖ అధికారుల దృష్టికి తీసుకెళ్లినట్టు సమాచారం. అయితే ఇప్పటికీ తమను వద్దనుకుంటే వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నామని, ఈ విషయాన్ని స్పష్టం చేయాలని ఉన్నతాధికారులు కోరినట్టు తెలిసింది. దీంతో ప్రభుత్వ పెద్దలతో మాట్లాడాక స్పష్టత ఇస్తామని విద్యాశాఖ కార్యదర్శి వారికి చెప్పినట్టు ప్రచారం జరుగుతుంది. దీంతో అప్పుడప్పుడు వారు కార్యాలయానికి కూడా వచ్చిపోతున్నారు. కానీ విధాన నిర్ణయాలకు మాత్రం తీసుకోవడం లేదు. ఫైళ్లపై సంతకాలు కూడా చేయడం లేదని తెలుస్తుంది. అధికారిక వెబ్సైట్లో వారి పేర్లే. ఉన్నత విద్యా మండలి అధికారిక వెబ్సైట్లో చైర్మన్, వైస్ చైర్మన్గా పాతవారే ఉన్నట్టు వివరాలు వివరాలున్నాయి. దాంతో పాతవారు ఉన్నట్టా లేనట్టా అనే విషయంపై కొంత గందరగోళ పరిస్థితి నెలకొంది. ఈ గందరగోళం ఎక్కువ రోజులు కొనసాగితే ఇబ్బందులు తలెత్త తప్పవనే వాదన వినిపిస్తుంది. ముఖ్యంగా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి సంబంధించిన వివిధ పాఠశాల పరీక్షల నిర్వహణకు ఇప్పటి నుంచే చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా EAMCET, LAWCET, ECET, PG set వంటి ముఖ్యమైన ప్రవేశ పరీక్షలను ఉన్నత విద్యా మండలి ఆధ్వర్యంలోనే నిర్వహిస్తారు. ఈ పరీక్షల నిర్వహణ కోసం జనవరిలోనే ఆయా నిర్వహణ కమిటీలను, కన్వీనర్లను ఎంపిక చేయాల్సి ఉంటుంది. ఏ ఏ యూనివర్సిటీ ఆధ్వర్యంలో ఏ ఏ ప్రవేశ పరీక్షలు నిర్వహించాలనే అంశాన్ని ఖరారు చేయాల్సి ఉంటుంది. అనంతరం సీట్ల భర్తీకి కౌన్సిలింగ్ చేపట్టాల్సి ఉంటుంది. ఇవన్నీ సవ్యంగా జరగాలంటే ఉన్నత విద్యా మండలి విషయంలో వెంటనే స్పష్టత ఇవ్వాల్సి ఉంటుందని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి.
ఇక ఇంటర్ పరీక్షలు ఫిబ్రవరి ఇరవై ఎనిమిది నుంచి. ఇంటర్కి సంబంధించి ఒక్కొక్క పేపర్లో ఒక్కొక్క రకంగా ఇవ్వడం జరిగింది, కానీ జెన్యున్గా అఫీషియల్గా ఏదైతే ఉంటుందో అదే ఉంటుంది. ఇరవై ఎనిమిది ఫిబ్రవరి నుంచి పంతొమ్మిది మార్చి వరకు ఎగ్జామ్స్ ఉంటాయి. సేమ్ ఇక్కడ కూడా ఆంధ్రజ్యోతి పేపర్లో ఇవ్వడం జరిగింది. ఇక్కడ సపరేట్ సపరేట్గా మొదటి ఏడాది పరీక్షలు, రెండో ఏడాది పరీక్షలు అని మనకు పూర్తిగా అయితే తెలుసుకోవచ్చు. ఇలాంటి మరిన్ని విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి. Thank you.